పక్కనే ఉన్న పట్టణం కాలేజీలో బిఏ చదువుతూ, ప్రతిరోజూ సైకిల్ పై వెళ్ళేవాడు. ఆ కాలేజీలోనే మొదటిసారి చూశాడు మేఘనను. తెల్లటి చీరలో నెమ్మదిగా నడిచే ఆమెను చూసినప్పుడే కిరణ్ మనసు మైమరచింది. కాలేజ్ రోజులు ఇద్దరికీ కలిసే గడిచాయి. మొదటిగా మాటలు, తర్వాత నెమ్మదిగా నవ్వులు, చివరికి ప్రేమగా మారింది. కిరణ్ నచ్చింది మేఘనకి అతని నిజాయితీ, మృదుత్వం. కానీ ఒక సమస్య ఉంది. మేఘన కుటుంబం సంపన్నమైనది. ఆమె తండ్రి జిల్లా నేత. కిరణ్ సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చినవాడు. ఒకరోజు మేఘన నిశ్చయం తీసుకుంది, తన ప్రేమ గురించి ఇంట్లో చెబుతానని. కానీ ఆ శనివారం ఉదయం ఆమె ఇంట్లో కలకలం. ఆమె తండ్రి ఆగ్రహంతో మాటలు మాట్లాడకుండా ఆమెను పట్టపగలే హైదరాబాద్కి పంపించాడు. ఇక ముందు ఆ అబ్బాయిని చూస్తే నీ చదువు ఆపేస్తా అన్నాడు. కిరణ్ ఎదురు చూశాడు. ఒక నెల, రెండో నెల. ఎలాంటి సమాచారం లేదు. మొబైల్ లేకపోయిన రోజులు, లేఖలు కూడా చేరు. చివరకు ఓ చిన్న నోట్ వచ్చింది ఆమె స్నేహితురాలి చేత. కిరణ్, మన ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది. కానీ నా కుటుంబాన్ని నేను పిరికితనంగా వదలలేకపోయాను. నన్ను మర్చిపో. నువ్వు గొప్పవాడవుతావు. ఎప్పుడో ఒక రోజు మనం మళ్ళీ కలుసుకుంటాం. కానీ ఆ రోజు మనం ప్రేమికులు కాకపోవచ్చు. ఏమీ చేయలేక కిరణ్ చదువు పూర్తి చేశాడు. టీచరుగా నియమితుడయ్యాడు. గ్రామంలోనే చిన్న స్కూల్లో పనిని మొదలుపెట్టాడు. పదిహేను సంవత్సరాల తర్వాత ఒకరోజు స్కూల్కి ఒక పెద్ద కారులో ఆడవారి బృందం వచ్చింది, ఒక ఫౌండేషన్ తరపున పుస్తకాలు అందించడానికి. ఆ బృందంలోనే మేఘన ఉంది. కిరణ్ చూస్తే గుర్తుపట్టాడు. ఆమె కూడా చూసింది. కళ్లలో కదిలిన పదేళ్ల కథ. సరదాగా మాట్లాడుకున్నారు. ఇద్దరూ తామే తామిగా మారిపోయారని ఒప్పుకున్నారు. ఇప్పుడు ఇద్దరికీ తమ జీవితం ఉంది. మేఘనకు ఇద్దరు పిల్లలు, కిరణ్కు కూడా భార్య, ఒక చిన్న కూతురు. వాళ్ళ మధ్య మాటలు చివరగా ఇలా ముగిశాయి. మేఘన, నిజంగా మనం ఒకరిని మరిచామా కిరణ్? కిరణ్ నవ్వుతూ, కాలం తిరిగిరాదమ్మా. కానీ మన గుర్తులు తిరుగుతూనే ఉంటాయి. ప్రేమ మన జీవితంలో ఉండకపోయినా, మన ఆత్మలో ఒక కోణం ఆక్రమించి ఉంటుంది. ప్రేమ మనుషుల్ని మార్చవచ్చు, కానీ వాటి గుర్తులు మాత్రం కాలం దాటినా నిలిచిపోతాయి.